పడుతున్నాడా, ఏమైనా బాధపడుతున్నాడా? అయ్యో, ప్రేమించవలసిన నేను నా తమ్ముడిని, సంరక్షించవలసిన నేను నా తమ్ముడి విషయంలో ఎవరైనా ఏదైనా అంటే ఎవరన్నా మా తమ్ముడు అన్నది అనవలసిన నేనే నా తమ్ముడిని చంపేశానని ఏమైనా బాధపడుతున్నాడంటే లేదే. ఈరోజు ఒక తల్లిని చూశాను, తన పిల్లలిద్దరిని కూడా చంపేసేసి ఏమి ఎరగనట్లుగా ఒక యాక్షన్ చేస్తుంటుంది. ప్రపంచంలో ఈ భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. తన యొక్క సొంత బిడ్డలను, తన యొక్క సొంత భర్తను, తన యొక్క సొంత భార్యను ఈ విధంగా చంపుతూ ఏ విషయంలో కూడా మనసాక్షి అనేది లేకుండా, మానవ సంబంధమైన మనసాక్షి లేకుండా దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు లెక్కడుగుతాడనే ఆలోచన ఏమాత్రం లేకుండా ఎవరిష్టానుసారంగా వారు జీవిస్తూ ఉంటున్నారు. ద్వేషిస్తే శపించబడతావు, ప్రేమిస్తే ఆశీర్వదించబడతావు. నీ అన్నలను, నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించుచున్న వ్యక్తిగా ఉన్నప్పుడు నువ్వు దీవించబడతావు. ఈ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆదికాండము నాలుగో అధ్యాయము, ఆదికాండం నాలుగో అధ్యాయము
నాలుగో అధ్యాయం కదండి, మూడో అధ్యాయం.
తొమ్మిదవ వచనం నుండి చదువుకుందాం. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడని కయీను అడగ, అతడు నేనెరగను, నా తమ్మునికి నేను కావలి వాడినా నేను.
నేను నా తమ్మునికి నేను కావలి వాడినా?
దేవుడు తన హేబెలు విషయంలో తన అన్నయ్య అయిన కయీను విషయం అడుగుతూ ఉన్నాడు. ఇదో కయీను, నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు, నీ తమ్ముడు ఏడే అని అడుగుతున్నప్పుడు అతని మాట, అయ్యో దేవుడు తెలుసు, దేవునికి తెలియనిది అదేది లేదు అనుకుంటూ పశ్చాత్తాపడి ఆదాములాగా తన మనసాక్షిని గద్దించుకొని అయ్యో నేను పండు తిన్నాను అంటూ ఆదాము తన పాపములను తన బలహీనతలు ఒప్పుకున్నట్లుగా కయీను ఏమైనా ఒప్పుకున్నాడంటే లేదే. ఏమంటున్నాడో తెలుసా?
నేనేమైనా కావాలి?
నేను నా తమ్ముడికి కావలి వాడినా. కావలివాడు అనే మాట బైబిల్ చాలా శ్రేష్టమైనది. నీ తమ్ముడికి నువ్వు కావలివాడిగా ఉండ ఉన్నావు, నీవు నీ పిల్లలకు నువ్వు కావలివాడుగా ఉన్నావు. కావలివాడు అంటే కాపాడేవాడు, సంరక్షించేవాడు. ఒక కాపరిగా తన యొక్క మంద ఎలాగైతే గొర్రెల కాపరి సంరక్షిస్తాడో, తన మంద విషయంలో దావీదు ఏ విధంగా అయితే సింహములను జయించాడు, ఎలుగుబంటిని జయించిన వాడుకున్నాడు. ఏ విధమైన శత్రువు కానీ మృగాలు కానీ వచ్చి తన మందను దోచుకోకుండా, తన మందను చంపకుండా ఉండడానికి దావీదు ఎంతగానో తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా సింహముతో పోరాడిన వాడు. ఎందుకంటే తన యొక్క మందకు, తన యొక్క గొర్రెలకు కావలివాడిగా ఉన్నాడు.
ప్రభు యేసు ఎప్పుడు అదే అంటున్నాడు, నేను నిజమైన కాపరిని అంటూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నేను కాపరిగా ఉన్నాను, నేను కావలివాడిగా ఉన్నాను, గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన వాడుకున్నాను, నేను వారికి కావలివాడిగా నేను ఉన్నాను, అంటే జవాబుదారుడిగా నేను ఉన్నాను అంటూ ఉన్నాడు. జీతగాడు పారిపోతాడు, జీతగాడు అబద్ధమాడతాడు, జీతగాడు శత్రువు యొక్క పరిస్థితులు రాగానే ఇది అతను జీతగాడు కనుక ఈ మందను వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అందువల్ల లోకంలో మాట ఉంటుంది, కన్న తల్లికి పెంపుడు తల్లికి చాలా వ్యత్యాసం ఉంటుంది అంటారు. కన్న తల్లి తనకి పిల్లల కొరకు ప్రాణం ఇవ్వగలుగుతుంది, పెంపుడు తల్లి నేను భరించలేను, ఏదో కాట్లో వేసేస్తాను అంటది. ఎంత వ్యత్యాసం ఒకసారి చూడండి. కానీ ఇక్కడ యోబేలు తన సొంత తమ్ముడిని చంపేసేసి నేను నా తమ్ముడికి కావలివాడినా? ప్రియ సంగమ, వాక్యాన్ని వింటున్నా మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, నీ కుటుంబానికి నువ్వు కావలి వాడుకున్న బాధ్యత కలిగిన వాడుకున్నావు, నీ పిల్లలకు నువ్వు బాధ్యత వహించిన వాడుకున్నావు. ఇదో పిల్లలు తప్పు చేస్తున్నా, పిల్లలు మంచి చేస్తున్నా, దాని ఘనత ఎవరికి వస్తుందంటే తన తల్లిదండ్రులకు వస్తుంది. ఎవరి పిల్లవాడు నువ్వు అంటే పిల్లల ఎడల సంరక్షించవలసిన బాధ్యత. ఏబేలు విషయంలో కయ్యోను అంటున్న మాట ఒకసారి మనం ఆలోచించుకుందాం. నేను కావలివాడునా? నా తమ్ముడి విషయంలో నేనేమైనా బాధ్యత వహించవలసిన వాడిని అయ్యున్నానా? తన సొంత తమ్ముడిని చంపేసి ద్వేషించిన వాడుకున్నాడు, చంపిన వాడుకున్నాడు. మనస్సాక్షి లేకుండా ఉండడం ద్వారా ఏం చేయబడ్డాడంటే శపించబడిన వాడుకున్నాడు, దేశ దిమ్మరగా ఉన్నాడు, దేవుని చేత తృణీకరించబడిన వాడుకున్నాడు. ఈ భయంకరమైన శిక్ష, చావడానికి లేదు, చంపబడడానికి లేదు, భయంకరమైన శిక్ష యోబేలు విషయంలో కయ్యోను పొందుకునే వాడుకున్నాడు. అయితే ఎప్పుడైతే మనము ద్వేషించబడక ఉంటే కయ్యోను లాంటి స్థితి మనం ఏర్పడుతుంది. దీవించబడవలసిన వరకున్న మనము, ఆశీర్వదించబడడానికి పిలువబడిన వరకున్న మనము, కానీ ఆ ఆశీర్వాదాలు కయ్యోను పొందుకోలేకపోయాడు. ద్వేషిస్తున్న వాడుగా ఉన్నాడు, అసూయతో ఉంటూ ఉన్నాడు. వాక్యం వింటున్న మనకందరికీ జీవితాల్లో నీలో అసూయ ఉన్నప్పుడు, నీలో ద్వేషం ఉన్నప్పుడు, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించు అని చెప్పిన ఆయన ఆజ్ఞను నువ్వు మితిమీరి ద్వేషించిన వ్యక్తిగానే ఉన్నప్పుడు దేవుని యొక్క దీవెనలు నువ్వు పొందుకోలేవు.
నేను నిన్ను నేను మిమ్మల్ని ఎలాగైతే ప్రేమించానో, నేను మిమ్మల్ని ఏ విధంగా అయితే సంరక్షించున్నానో, నేను ఏ విధంగా అయితే మీ ఎడల బాధ్యత కలిగిన వాడుకున్నానో, మీరు కూడా ఆ విధమైన బాధ్యత కలిగి ఉండండి. అపొస్తలుడు పౌలు గారు అంటాడు, నేను గృహ నిర్వాహకత్వంలో నమ్మకమైన వాడుగా ఉన్నానంటాడు. అంటే గృహ విషయంలో, బిడ్డల విషయంలో నేను నమ్మకమైన వాడిగా ఉన్నాను. మోషే విషయంలో కూడా మోషే దేవుడు అప్పగించిన పని అంతటిలో, మోషే దేవునికి ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడంట. నమ్మకం అంటే ఏంటంటే బాధ్యత. నీ భర్త ఎడల నువ్వు బాధ్యత కలిగి ఉండవలసింది అనుకున్నావు, నీ పిల్లల ఎడల నువ్వు బాధ్యత కలిగి ఉండవలసిన వాడుకున్నావు, సేవకుడు సంఘం ఎడల బాధ్యత కలిగి ఉండవలసిన వాడుకున్నాడు. ఈరోజు కయ్యోనిలాగా నేను కావలి వాడినా, నా తమ్ముడు ఎక్కడుంటే నాకు నాకేం తెలుసు, నా తమ్ముడు ఏమైతే నాకేం తెలుసు, వాడు ఎక్కడ పోయాడో నాకేం తెలుసు, నీకు కావలి వాడినా? ఎంతో స్వార్థపూరితమైన మాట అండి, ఎంతో స్వార్థపూరితమైన మాట. ఈరోజు భార్య తన భర్త ఎడల ఇదే రీతిగా మాట్లాడుతుంది, ఏమో ఎటుపోయాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో, పిల్లల ఎడల తనకి తల్లిదండ్రులు ఇదే మాట మాట్లాడుతున్నారు, ఏమో ఎటుపోయాడో, ఎక్కడ తిరుగుతున్నారో. బాధ్యతగా ఉండవలసిన నీవు, సంరక్షించుకోవలసిన నీవు, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండవు, కాపాడుతూ భద్రపరుస్తూ దేవుని యొక్క దీవెన పొందుకోవడానికి సిద్ధపడవలసిన నీవు, నేను కావలి వాడినా? ఎంత స్వార్థపూరితమైన పరిస్థితి. కానీ యోసేపు తన అన్నలను ప్రేమించిన వాడుకున్నాడు. కయ్యోను తన అన్న తన యొక్క సొంత తమ్ముడిని ద్వేషిస్తే, అసూయపడితే, చంపితే, యోసేపు మాత్రము ద్వేషించిన వాడు సైతము ప్రేమించిన వాడుకున్నాడు. యోసేపు చంపాలని చూస్తున్న వాడు సైతము ప్రేమించిన వాడుకున్నాడు. ఈరోజంటే ప్రేమ నీలో ఉంటే యోసేపులాగా దేవుడు నిన్ను దీవిస్తాడు. కయ్యోనిలాగా ద్వేషము, అసూయ, స్వార్థము నీలో ఉంటే కయ్యోనిలాగా దేశ దిమ్మరం అవుతావు. ఎవరు లేని ఒంటరి బ్రతుకు బ్రతకవలసి వస్తుంది. దేవుని చేత తృణీకరించబడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రియ సహోదరి సంఘ బిడ్డలమైన మనమందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఏ స్థితిలో ఉన్నాము? నీ రక్త సంబంధం నువ్వు ప్రేమిస్తూ ఉన్న దానిగా ఉన్నావా? ఈరోజు మానవుడి యొక్క జీవితంలో స్వార్థము, చిన్న పొల విషయంలో తన సొంత తమ్ముడు చంపేసే పరిస్థితి, వదిన గారి విషయంలో తన యొక్క అన్నం చంపేస్తున్న పరిస్థితి, పాపము ఇష్టానుసారమైన జీవితంలో జీవించుకునేందుకు ఉంటుంది. స్వార్థము దేనికి లేదు, అంతటికంటే నేనే బాగోవాలి, నేనే దీవించబడాలి, నేనే సంతోషకరంగా ఉండాలి అనే ఆలోచన. ఎదటివాడు సంతోషకరంగా ఉంటే ఓర్చలేని వాడుకున్నాడు. ఎదటివాడు కాదు అక్కడ, తన సొంత తమ్ముడే అసూయతో కోపం తెచ్చుకొని శత్రువుగా చూసి తన సొంత తమ్ముడిని చంపేసిన వాడు ఉన్నాడు. ఈరోజు నువ్వు కావలి వారికి ఉన్నావా? నీ బాధ్యత ఏంటి? కావలి వారంటే బాధ్యత. అమ్మా, నేను వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకో. కుటుంబ ఎడల భార్య ఎడల బాధ్యతగా ఉంటుంది. ఎక్కడో ఉన్న వ్యక్తి వివాహం చేయగానే తనకు యజమానుడు మొత్తం పిల్లలని, ఇంటిలో ఉన్న సామాగ్రిని అంతటినీ కూడా తన భార్యకు అప్పగిస్తాడు. దూర ప్రాంతానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఉద్యోగరీత్యా ఏదో ప్రయాణం చేయవలసి వస్తుంది. ఇంటిలో ఉన్న సామాగ్రిని అంతటిని ఎడల బాధ్యత వహించాలి. ఏమో దీంట్లో అమౌంట్ పెట్టాను, బీరువాలో డబ్బులు పెట్టాను, బీరువాలో పలానా కాగితాలు పెట్టాను, కొన్ని డాక్యుమెంట్స్ నాకు కనబడట్లేదు, ఏమైంది అంటే ఏమో నాకు తెలియదు అంటే ఆ భార్య నమ్మకమైనదేనా? ఆలోచించండి. కుటుంబ ఎడల ఏ వస్తువు ఎక్కడ ఉన్నను దాని ఎడల బాధ్యత వహించవలసి అనుకుంటున్నాను. భార్య గృహ నిర్వాహకత్వంలో నమ్మకం వ్యక్తి, నమ్మకమైన వ్యక్తిగా ఉండాలి. సేవకుడు సంఘ విషయంలో నమ్మకమైన వ్యక్తిగా ఉండాలి. కనుక ఈరోజు మనం అందరం కూడా ప్రార్థించుకునే ముందు మనం కావలి వారిగా మనం ఉన్నాము, బాధ్యత కలిగిన వారికి ఉన్నాము. నాకెందుకు ఎస్తేరులాగా ప్రార్థన పరురాలై ఉండాలి మనము. ఎస్తేరు స్వార్థం లేనిది అయి ఉంది. ఎస్తేరు ప్రార్థన చేసే స్త్రీ అయి ఉంది. ఎందుకంటే యూదులు ఎలా పోతే నాకెందుకు, యూదులు ఎలా చనిపోతే నాకెందుకు అనుకోలేదు. ఆమె ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. తన యొక్క జనాంగం ఎడల బాధ్యత కలిగినది ఉంటుంది. తన యొక్క బంధువుల ఎడల, కుటుంబీకుల ఎడల బాధ్యత కలిగినది ఉంటుంది. తన పిన్న తండ్రి మొర్దెకై చెప్పిన మాటకు విధేయురాలై ఉంది. ఈరోజు నువ్వు నీ బాధ్యతను మర్చిన దానికని ఉంటూ ఉన్నావా? నేను కావలి వారినా? వీళ్ళందరూ చూసుకోవడానికి నాదే నా బాధ్యత, నేను కావలి వారినా అనుకుంటూ నీకు అప్పగించిన పిల్లల విషయంలో, నీకు అప్పగించిన సంఘ విషయంలో, నీకు అప్పగించిన భర్త కుటుంబ విషయంలో బాధ్యత లేని దానిగానే ఉంటూ ఉన్నావా? కయ్యోనులాగా నీ సొంత